Hello friends, welcome back to Neetu's world. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను బెల్లం గురించి చెప్పాలని చెప్పి అనుకుంటున్నానండి. బెల్లం అంటే మనందరికీ గుర్తొచ్చేదంటే తీపి పదార్థం అని అనుకుంటాం కదా. పంచదార కన్నా బెల్లం చాలా ఆరోగ్యం అనే విషయం అందరికీ తెలుసు. దానివల్ల ఈ మధ్యకాలంలో అందరూ పంచదార బదులు బెల్లాన్నే ఎక్కువ వాడుతున్నారండి. కానీ మార్కెట్లో దొరికే రకరకాల బెల్లాల్లో ఏది అసలైంది, ఏది ఆరోగ్యానికి మంచిది, ఏది మేలు చేస్తుంది అనేది చాలామందికి తెలియదు కూడా. ఏదైనా ఒకటే కదా అని చెప్పి అనుకుంటారు. కానీ మార్కెట్లో రకరకాల బెల్లాలు ఉంటాయని కూడా మనకి చాలామంది తెలీదు. సో దాని గురించి నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చేసి తాటి బెల్లం అండి. అన్ని రకాల బెల్లాల్లోకెల్లా తాటి బెల్లం చాలా మంచిదని చెప్పి చెప్తా ఉంటారు. ఇది తాటి చెట్టు నుంచి తీసిన నీరా ద్వారా తయారవుతుందన్నమాట. దీంట్లో ఐరన్ కానీ, మెగ్నీషియం కానీ, పొటాషియం ఇలాంటి మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి. రక్తహీనత, సరిగ్గా బ్లడ్ లేకుండా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. దీనివల్ల మన జీర్ణక్రియ కూడా మెరుగవటమే కాకుండా బాడీని డీటాక్స్ చేస్తుందన్నమాట. అంటే విషపూరిత పదార్థాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా బయటికి పడేస్తుంది. ఇంకా చెరుకు నుంచి బెల్లం తీస్తారు. మనం నార్మల్గా నిత్యం వాడుకునే బెల్లమే చెరుకు బెల్లం అనమాట. ఇది శక్తిని అందించడంతో కీలక పాత్ర వహిస్తుందన్నమాట. అయితే దీంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే రంగు అండి. మార్కెట్లో తెల్లగా లేదా పసుపు రంగులో మెరిసిపోతూ ఉంటుంది చూసారా, అది కెమికల్ కలిపిన బెల్లం అనమాట. అదొక్కటి విషయం మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. సహజమైన పద్ధతుల్లో తయారైన బెల్లం గోధుమ రంగులో లేదా నలుపు అంటే డార్క్ కలర్లో ఉంటాయి అన్నమాట. రంగు తక్కువగా ఉంటే గనక దాంట్లో కెమికల్స్ కలిపారు అని అర్థం అండి. ఈ ఇది కాకుండా కొబ్బరి నుంచి తీసే బెల్లం కూడా ఉంటుందండి. అది కొబ్బరి పువ్వు నుంచి తీసిన రసంతో ఈ బెల్లం తయారు చేస్తారు. ఇది నార్మల్గా నార్త్ సైడ్ ఎక్కువ ఉంటుందన్నమాట. కొన్ని చోట్ల కనిపిస్తూ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. రోగ నిరోధక శక్తిని కూడా పెంచడానికి ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఈ మూడు రకాల బెల్లాల్లో మనకి ఏ బెల్లం మంచిది అనేది మెయిన్ క్వశ్చన్ అనమాట. ఆరోగ్యపరంగా చూస్తే తాటి బెల్లం మొదటి స్థానంలో ఉంటుందండి. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిల్ని త్వరగా పెరగనివ్వకుండా, ఇక సాధారణ బెల్లం వచ్చేటప్పుడు ముదురు రంగులో గట్టిగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. తెల్లటి బెల్లం తయారీలో ఏం చేస్తారంటే సోడియము కార్బోనేట్ వంటి కెమికల్స్ని వాడతారనమాట. దీనివల్ల సోడియం కార్బోనేట్ని కలపడం వల్ల అక్కడున్న డార్క్ కలర్ పోయి లైట్ కలర్ వస్తుంది అనమాట. ఈ కెమికల్స్ వల్ల మన ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. అందుకని మీరు ఇంకా బెల్లం కొనేటప్పుడు కేవలం రుచిని మాత్రమే బేస్ చేసుకోకుండా అది ఏ రకమో దాని రంగును బట్టి అది మంచిదా కాదా చూసి ఎంచుకోవాలన్నమాట. తీపిని తక్కువ తినటమే మంచిదండి. తినాల్సిన అవసరం వచ్చినప్పుడు మంచి బెల్లాన్ని సెలెక్ట్ చేసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటే బెటర్ అన్నమాట.
సో ఇది బెల్లం గురించి మనకి మూడు రకాల బెల్లాల గురించి చెప్పిందనమాట. అందుకే నేను స్టార్టింగ్లో యాడ్ చేశాను చూసారా వీడియో క్లిప్ అండి. ఇప్పుడు స్టార్ మార్కెట్లో కానీ చాలా వరకు మార్ట్స్లో మనకి తాటి బెల్లం ఎక్కువ కనిపిస్తుంది. నార్మల్ బెల్లంతో కంపేర్ చేస్తే ఈ తాటి బెల్లం మంచి డార్క్ కలర్లో ఉంటుంది కదా, అది మనం స్టోర్ చేసినప్పుడు కూడా తొందరగా వాటర్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ దాంట్లో కలపరు కాబట్టి అది ప్యూర్గా ఉంటుంది, ఆర్గానిక్ బెల్లం అన్నమాట. అది ఆరోగ్యానికి చాలా మంచిది. నల్లగా ఉంది ఈ బెల్లం బాగుండదు అని చెప్పి అనుకోకండి, అసలు టేస్ట్గా చూస్తే తాటి బెల్లమే టేస్టీ బాగుంటుందన్నమాట. సో అలా కాకుండా పసుపు రంగులో కొంచెం గట్టిగా అనిపిస్తుంది చూసారా, అది చెరుకు నుంచి తయారు చేసిన బెల్లం అండి. అందుకని షుగర్ని ఎందుకు వాడటం తగ్గించారు అని చెప్పంటే, మనం వైట్ రైస్ కానీ, వైట్గా ఉన్న బెల్లం కానీ, వైట్గా ఉన్న ఏ పదార్థమైనా మన శరీరానికి విషంతో సమానం అండి. బ్రౌన్ రైస్ ఆరోగ్యానికి మంచిది, అట్లాగే బెల్లంలో కూడా బ్లాక్ కలర్లో నల్లగా ఉన్న బెల్లం ఆరోగ్యానికి మంచిదనమాట. ఎలాంటి కెమికల్స్ కలవు కాబట్టి మన ఆరోగ్యం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ పాయింట్ మీకు యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ కాబట్టి అందరికీ షేర్ చేయండి. న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.